పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గీతాంజలి పబ్లిక్ స్కూల్లో బీసీజేఏసీ చైర్మన్ దాసరి ఉషా ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుండి మహిళలు, యువతులు వచ్చి ముగ్గుల పోటీల్లో ఉత్సాహంగా పాల్గొన్నారు. వారి సృజనాత్మకతను, భావాలను, సంస్కృతిని వ్యక్తపరిచేలా వివిధ రంగులతో ముగ్గులను వేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా గీతాంజలి స్కూల్ కరస్పాండెంట్ రేపల రజిత పాల్గొని మహిళలందరికీ బహుమతులు అందజేశారు. అలాగే మొదటి బహుమతిగా నిలిచిన స్రవంతికి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్, రెండవ బహుమతిగా నిలిచిన ఐశ్వర్యకి మిక్సీ జార్, మూడో బహుమతిగా నిలిచిన గాయత్రికి ప్రెషర్ కుక్కర్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు, కన్వీనర్లు స్వప్న, శారద, కొండి సతీష్, శంకర్, శారద, రాజేందర్, అరుణ, నవ్య, శ్రీధర్, రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి పెద్దపల్లిలో ఉండేటటువంటి మహిళలందరికీ కూడా ముందుగా హ్యాపీ న్యూ ఇయర్, అదేవిధంగా రానున్నటువంటి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. మరి నేడు ఎంతో చక్కగా మన గీతాంజలి ఐటీఐలో ఎంతో పెద్ద ఎత్తున మహిళలు ముగ్గుల పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి ఐటీఐ గ్రౌండ్, గీతాంజలి ఐటీఐ వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నేడు కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మాకు విచ్చేసినటువంటి రజిత అమ్మగారికి ప్రత్యేకంగా, మరి ఈ స్కూల్ కరస్పాండెంట్, సింధూరా ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కి కరస్పాండెంట్ అయినటువంటి రజిత అమ్మగారికి మరి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరి వారి భావాలను ఏ విధంగా తెలియజేస్తున్నారు అనేది ఎంతో ఇంపార్టెంట్. మరి కొంతమంది మాటలలో తెలియజేస్తారు, మరి కొంతమంది ముగ్గుల రూపకంగా కూడా ఎన్నో ముగ్గులలో ఇక్కడ మన రైతు గురించి, కిసాన్, మన ఆర్మీ సోల్జర్స్ గురించి, అదేవిధంగా మహిళలు పడుతున్నటువంటి బాధల గురించి, ఈ విధంగా ఎన్నో కాన్సెప్ట్స్ తోటి మరి ముందుకొచ్చి వాళ్ళ భావాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి మహిళల ముగ్గులని చూసిన తర్వాత ఎంతో సంతోషాన్ని నింపుతుంది. మరి అదేవిధంగా మన సాంప్రదాయాన్ని, పిండి వంటకాలని, వీటన్నిటిని కూడా ముగ్గుల రూపకంగా చూపించేసరికి ఇంకా ఎంతో మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రజిత అమ్మ గారిని ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
హ్యాపీ సంక్రాంతి. మా దాసరి ఉష గారి ఆధ్వర్యంలో రంగులవల్లి కార్యక్రమం మా గీతాంజలి స్కూల్ సింధూర్ IT క్యాంపస్లో నిర్వహిస్తాం అనగానే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంటే తన అంటే స్త్రీలకు తన దగ్గరగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు ఒక బూస్టింగ్ లాగా ఉండాలని తన ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అంటే నా వంతుగా ఏదో ఒకటి చేయాలనిపించింది. అందుకే మా క్యాంపస్లో కూడా సంక్రాంతి ఫెస్టివల్ ఉన్నాయి, హాలిడేస్ ఉన్నాయి, నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు ఇన్స్టిట్యూషన్ పరంగా కూడా. తనకు కూడా ఒక ఇది ఉండాలి, తనకు కూడా చిన్న హెల్ప్ ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను హ్యాపీగా ఇచ్చాను. అందులో ప్రతి ఒక్క పాల్గొన్న వాళ్ళందరికీ కూడా thank you. అన్నీ బాగున్నాయి. అందరు ఇంటి ముందు వేస్తారు మహిళలు. కాకపోతే ఒక క్రియేటివిటీ, ఒక మెసేజ్, ఒకటి ప్రాక్టికల్గా ఇచ్చారు. ముగ్గు రూపకంలో ఒక థియరీగా చెప్పారు. పిల్లలు అందరూ కూడా, మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ మెసేజ్ కూడా మాకు న్యూ కూడా ఉంది. ఈ కార్యక్రమం తను చేసినందుకు, తను ఏంటంటే తన చిన్న, అంటే నాకు తెలుసు తను చిన్న ఏజ్, తను మంచి గ్రాడ్యుయేషన్లో ఉండి కూడా, అంటే ఏదైనా education plus practical equal success అనే ఉద్దేశం నాకు. తను ఎడ్యుకేషన్లో ఉంది, ప్లస్ ప్రాక్టికల్గా అందరి మెంటాలిటీ కనుక్కోవడానికి చిన్న చిన్న అంటే ఈ ప్రోగ్రామ్ అనేది కాదు, కొన్ని ప్రోగ్రామ్స్ చాలా పెద్ద ఎత్తులో వేసింది, అది అందరికీ కూడా తెలిసిందే. అన్ని తను సక్సెస్ కావాలని అందరు మహిళలు కూడా ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ డ్రీమ్స్ నెరవేరాలని కోరుకుంటూ మరి ఒకసారి అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి.